Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఆరవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే కనిపిస్తుంది బాగానే మనకు రద్దీతో. చూద్దాం. అలానే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు ఒక్కటే మరి మంచి సైజులో దట్టంగా కనిపిస్తుంది కదా దేశభేదు. ప్రస్తుతానికి ఎద్దు ఈ విధ ఈ విధంగా కనిపిస్తుంది. ఒకటే ఉందానా?
ఒకటి సింగిల్ కళబల్లో కలిపి ఒకటి ఐదు.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా? ఏం చెప్పిన rate? One lakh five thousand plus. మరి లక్ష ఐదు వేలు చెప్తున్నారు ఒకదాన్ని. సేద్యానికి కానీ ఆపక్క వస్తుంది ఇది కుడిపక్క గ్యారెంటీనా?
సేద్యానికి రైట్ సైడ్ వస్తుంది, కుడిపక్క గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్దలతోటి
ఎద్దులతో డిపాజిట్ ఇక్కడ పత్తికొండ కదా మండలం.
పత్తికొండ తుగ్గలి మండలంలో.
నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ ఏంటి చెప్పు.
బెర్రలు అడుగుతున్నారా కన్నా?
Double nine six three double three double three eight zero five zero.
Double nine six three double two sorry friends double three eight zero five zero. Right, నిదానంగానే కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. నిజంగా ఉంది కదా. రైట్, బేరాలకు వచ్చినారు ఆల్రెడీ. కాడే వన్ లాక్ ట్వంటీ థౌసండ్ లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
లక్ష ఇరవై
ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అన్నీ
రెండు కూడా. గిలాలు బాగుపోతున్నాయా? ఎన్ని జతలు వచ్చినాయండి మీకు సంబంధించి?
మూడు జతలు వచ్చింది, రెండు జతలు అమ్మేసి.
అవునా? ఎక్కడి నుంచి వచ్చాను? పేర్లు nine three nine zero two five four five last nine seven.
Nine three nine zero two five four five nine seven nine seven.
ఎంత ఇచ్చిన అన్న రెండు జతలు కానీ?
ఒక జత లక్ష పదహారు వేలు, ఒక జత తొంభై వేలు.
అవునా? ఓకే. అంటే One lakh thirty five thousand లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి ముప్పై ఐదు.
గెలలో అంతే అంటారా?
బరాస్ ఫుల్, నువ్వు ఎట్లా కట్టి చూసుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మలవేల నుంచి వచ్చింది.
అవునా? రెండు జతలు మీవేనా సపరేటా?
రెండు జతలు.
ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ఆ జతతో పాటు ఎవరిని ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి ముప్పై
వన్ లాక్ థర్టీ థౌసండ్ లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి
nine three nine two six four five eight two eight.
nine three nine two six four five eight two eight. రెండు జతలు ఏ జత నచ్చినా మాట్లాడుకో. వీటి ముందు భాగాలు ఇవి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. అలానే వీటి ముందు భాగాలు ఇవి ఈ విధంగా కనిపిస్తున్నాయి. పర్లేదు, ఈ వారం ఎద్దు విషయానికి వస్తే అన్ని సైజులో వచ్చాయి. పోయిన వారంతో మనం అయితే రాలే, కొంచెం అనివార్య కారణాల వల్ల. అంతకుముందు పోయిన వారం వచ్చాము, పర్లేదు. ఆ వారంతో పోల్చుకుంటే ఈ వారం మరి రద్దీ బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఇది వ్యాపారం అసలు ఇది గెలానికి.
కానీ ఎడం పక్క కొట్టద్దు, నువ్వు కొట్టద్దు, నాకు కొడితే మాత్రం.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒకటే మరి మంచి సైజులో కనిపిస్తుంది ఇది. ఏనా ఒకటే ఉందా ఇది? పళ్ళు కలిపిందా? ప్రస్తుతానికి సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది? లెఫ్ట్ సైడ్ గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన పల్లెతోటి వాసేసులు దేవనకొండ మండలం కర్నూలు జిల్లా రైతు సోదరుల దగ్గర ఉన్నటువంటి ఎద్దు ఫ్రెండ్స్ మరి ఇది. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? సెవెంటీ థౌసండ్ ఫ్రెండ్స్ మరి డెబ్బై వేలుగా చెప్తున్నారు. మీ నెంబర్ చెప్పండి. Nine three nine two seven five six zero last six five. Right. Kilari పశు పోషకులప్ప మనకు తెలిసిన విషయమే, నేరుగా మాట్లాడుకోవచ్చు.
లేదు ఎద్దు కట్టాడు.
ఇప్పుడు నా కాడివి one lakh thirty five thousand లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఆనందనా అయితే రైటే సింగిల్ ఎద్దు శుద్ధ.
గిలాలు బాగుపోతాయా? ఎక్కడి నుంచి వచ్చానా? రైట్.
ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో
నలభై తొమ్మిది సారీ ఫ్రెండ్స్ ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో లాస్ట్ నలభై రెండు. జబర్దస్త్నా వారిని అంతే అంటవా? కాన్నా
నానేందుకు వాడుగాని అడుగుతాడబ్బా, వాడుగాని అమ్మాడే
అట్లాంటివా? ఎవరికి వాళ్ళే తోపు ఇంక అట్లయితే అట్లాంటివానా?
బాగుండదే.
అది
ఏమి నానేం నీలే నీ గ్యాట్ వర్క్ మడుతుంది నయంగా అడుగు అంతే. ఎద్దులు ఆ కాళ్ళు పుట్టేవి, ఆ సైజులు అవే సైజులు చూడు ఎద్దుల్ని, సైజులు చూడు. నాలుగు ముళ్ళు మంచి తండ్రి కూడా కనపడమా అన్న ఎద్దులుగా ఎత్తుకావే నాలుగు ముళ్ళ సైజు ఎద్దులు, ఆ ఎద్దులు క్వాలిటీ ఆ క్వాలిటీ నావర్లు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కార్డు రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఇందులో ఒకటి నలభై చెప్పినావు
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయంటారా? కలిపినాయి
పళ్ళు కడాలు మలుపులు మలుపులు గ్యారంటీ గ్యారంటీ.
మలుపులలో ఉన్నాయి. సేద్యానికి ఏ పనికైనా సేద్యానికి గ్యారంటీ.
కట్టి చేయడానికి కానీ బండికి కానీ ఏమన్నా కానీ కట్టుకున్నాకే డబ్బులు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
వాళ్ళు ఇంటి కాటికి వచ్చినా కూడా కట్టి చూపించినాకే డబ్బులు ఎత్తుకోమని.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కందనాథ్ విలేజ్, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
మన చాంద్ బాషా గురించి మనకు తెలిసిన విషయమే. ఇది ఒక జతనే ఏమైనా వచ్చినాయి?
ఇది ఒక జత నైట్కి.
నెంబర్ చెప్పండి మీది.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three last five three. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినా కాడివే?
ఒక లక్ష పదహైదు చెప్పినాను.
One lakh fifteen thousand plus మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు కడపలలో.
ఎలా భరోసా బాగున్నాయనా?
బాగున్నాయన్న.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మల
మరి తుమ్మలం వీడియోస్ అసలు నాగరాజు అన్న గురించి మనకు తెలిసిన విషయమే. ఇది ఒక్క జతనే తెచ్చినారా?
అన్ని ఇక్కడ ఒక కార్డు ఉంది, అక్కడ రెండు కార్డులు ఉన్నాయి.
ఉన్నాయా?
Zero eight three four eight one two seven.
Eight double zero eight three four eight one last two seven. నేరుగా ఉన్నది కాడే. ఇవేం చెప్పినా నా కాడే?
ఒకటి యాభై చెప్తాను.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలకి చెప్తాను. వనా గెలలో
అన్ని రకాల గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు? జబర్దస్త్ ఉన్న దాంట్లో ఏమున్నదే? ఏ ఊరున మనదే? కుప్పగల్లో. ఏనా ఈ వారం కొన్నికి వచ్చినారా అమ్మనికి వచ్చినారా?
కొనేకొచ్చేటు బాబా చూసి చూసిన
మరి చూసిరా ఈ వారం సంత? మరి ఎట్లున్నా రేట్లు కానీ ఎద్దులు కానీ ఈ వారం?
రేట్లు ఎందుకు చెప్తారాపా?
రేట్లు దేని కూడా అంటారా? ఎద్దు ఎట్లు కలిసిందే?
ఎద్దులో బాగానే కలిసా.
బాగా కలిసేది అంటారా? పోయిన వారం వచ్చిండ్రా ఈ వారమేనా?
ఇదే వారం దాడమా
ఇదే వారమే. పర్లేదు ఎద్దు సొమ్ము కానీ రేట్లు అయితే కొంచెం పెరిగాయి అంటారు.
ఎక్కువ కడుతున్నారు రేటు ఒకటి యాభై ఒకటి అరవై చెప్తారా?
అట్లాంటివే కాని కాన్నా ఈ విధంగా కనిపిస్తున్నాయి.
అవునా?
నెంబర్ చెప్పు. డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు లాస్ట్ ముప్పై ఎనిమిది.
నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది. ఓడు కొట్టు.
తుమ్ములు బిడ
తుమ్ముల మీద.
ఒకటి ఒకటి పది చెప్తే వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నా.
అడగా.
ఏం చెప్పినాను ఇవి కాడే?
ఒకటి ముప్పై.
వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా.
కడమల మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు ధరగానే.
బెర్ర మాట్లాడుకోవచ్చులే. భరోసా ఏం చెప్తారు?
భారత్ గ్యారెంటీ.
నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారా?
తుమ్ములు బిడ్డరు.
ఒక నిమిషం. డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు లాస్ట్ డబల్ ఆరు.
డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు.
వెనక భాగాలు ఈ విధంగా ఉంటాయి మాట. ఖచ్చితంగా కాద్దాం, నాకు కొంచెం లేటా
ఒకటి నలభై ఐదు.
చెప్తున్నారు పెద్దన్న కాడివే
ఒకటి పదైదే, ఏమని లచ్చలు లేదు, ఒకటి పదైదే అంతే.
అంతే అంటారు. One lakh fifteen thousand price మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
అరబులు కలిసింది, అరబులు సన్నబులు లాస్ట్.
అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది చేద్దానికే చేద్దానికే ఏ కట్టుకొని చూసుకున్నాం చూడండి.
తుమ్మల. దేనికి బాపోతాయా గెలలో? Phone number.
మనకు లేదు, మా మోటో వాళ్ళు మనం.
ఫ్రెండ్స్ మరి పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్కి సొమ్ము బాగానే వచ్చింది. ఎద్దురద్ది బాగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. పర్లేదు, రోడ్డు సొమ్ము కంటే ఎద్దు సొమ్ము చాలా వచ్చింది. ఇక్కడ కూడా కిలారిపై చూస్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయనా కాడే?
కడాలు ఆరు వేలు ఉన్నాయి.
అవునవునా. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand price మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా?
బాగుండదు, కట్టుకొని చూసుకోవచ్చు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన కైరుప్పల వాసస్సులు, ఆస్పరి మండల్, కర్నూలు.
Double nine five one double seven five three four seven.
Double nine five one double seven five three four seven. ముర్రలు ఉన్నాయా? కాయలతో ఉన్నాయా? రెండు. ప్రస్తుతానికి కాడి బేరాలు అయితే హోరాహోరీగా నడుస్తున్నాయి.
రెండు జతలు.
ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఇది రెండు, అది నాలుగు.
ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్తున్నారు ఈ రేటు?
ఒకటి ఇరవైనా.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఒంగోలు జాతి సేదపు కోడలు. ఈ కాడితో పాటు అలానే ఇవేం చెప్తున్నారు రేటు?
ఒకటి పదహైదు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. అవి పళ్ళు కడలు చిన్నకుండా.
కడలు సన్నగా ఉన్నాయి.
గిల్లలు బాపోతున్నాయా? భరోసా?
ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాడు.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
Eight zero nine six zero nine zero one four eight.
Eight zero nine six zero nine zero one last four eight. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడివే.
అవునా?
ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై ఐదు అన్న.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన.
అన్నీ కలిపినాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
వెల్మకూరు.
వెలమకూరు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. భరోసా బానాయి గెలలో?
బరస్ ఫుల్ బరస్.
తొంభై ఒకటి డెబ్బై ఏడు యాభై తొమ్మిది పది లాస్ట్ సున్నా నాలుగు.
డెబ్బై ఏడు యాభై తొమ్మిది పది సున్నా నాలుగు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. వారిని
మావే.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మసీదుపురం.
మసీదుపులో.
భరత్ బాగుంది. Nine zero one double zero six zero double seven five.
Nine zero one double zero six zero double seven five. Right.
ఇప్పుడు ముందు కాళ్ళు
అన్ని తీసినా నువ్వే లేకుంటే పాప జబ్బరా తీసినాలే.
కాళ్ళు స్ట్రాంగ్ పెట్టిండ్రా.
అవునా? మళ్ళీ తీసుకోలే, దాంట్లో ఏముందినా? రైట్. కూడా మంచి సైజులతో ఉన్నటువంటి రెండు జతలు, ఒకటి సింగిల్. మరి ఇది ఒకటి సింగిల్ అనేది ప్రస్తుతానికి రేట్ ఏం చెప్పినా దీన్ని ఒకదాన్ని?
సింగల్ డెబ్బై రెండు చెప్పిన.
సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండు వేలు గాను. ఆ కాడి పైన అయితే ఇవి, ఆ కాడి పైన అయితే నా కాడి rate
కాడి రేట్ అంట.
రేటు ఒకటి నలభై చెప్పిన.
one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు గాను. ఏమన్నా పళ్ళు ఉన్నాయా ఇవి?
ఆరు బళ్ళు కడలు మలుపు ఇవి సవేసినాయి.
ఇవినా? రెండు కలిపినాయి. ఇవేం చెప్పిన రేటు?
ఇవి ఒకటి నలభై ఐదు.
Same rate one lakh forty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ ఇమ్నూరులో పట్టుకొచ్చాను, కర్ణాటకలో.
కాదన్నా, మీ సొంతూరు ప్రెజెంట్ లొకేషన్?
సొంతూరు దేవనమండ.
దేవుని బండ వాజెస్
అన్న భరోసా.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
Nine zero one zero four zero six zero one three.
Nine zero one zero four zero six zero last one three. ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
మనకు ఏం చెప్పినారు కాడి rate? One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. మరి ఏమన్నా పళ్ళు ఉన్నాయా? గిలాలు బాపుతున్నాయా? భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు? హోసూరు వాయి వచ్చానా? నచ్చిన రేట్ వస్తాయి. నెంబర్ చెప్పండి మీరు. Nine five zero five four six three six last four nine. Friends, మరి కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజ్ కాడి, పత్తికొండ మార్కెట్ టాప్ సైజ్ ఉన్న కాడి, మొలగవల్లి వాసస్సులు గురునాథ్ యాదవ్ అనేవి. వీటి వివరాలు కూడా ఉదయాన్నే లెంత్ వీడియోలో సపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, రెండు లక్షల యాభై వేలుగా కాడి రేట్ చెప్తున్నారు. సేద్యానికి, బండకు, గిరకకు అన్నిటికీ గ్యారెంటీ అట. అంటే ఏం చెప్తున్నారు ఈ కాడి?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
చేసినా కడాలు.
గిలాలు బాబోతున్నాయా?
గ్యారంటీనా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అదనా.
మన ఆధునిక వాసస్సులు ఉదయాన్ని గురించి మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీరు.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one last zero one. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఆధునిక వాసస్సులు వ్యాపారస్తులు. మీకు ఏమైనా ఇంక ఈ జత కాకుండా ఇంకా ఏ జత కావాలంటే వారి దగ్గర ఎనీ టైం అందుబాటులో ఉంటాయి. నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి ఈ వారం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇవన్నీ అమ్ముడు పోయినట్టు మరి సేల్ జరిగి బయట కట్టేశారు. ఇవన్నీ అనివార్య కారణం. ఏయ్ ఫ్రెండ్స్, మనం చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా అనిపించింది. కొత్త వాళ్ళు ఎవరైనా మంచి ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.